ఇక విశాఖపట్నం జిల్లాకి వచ్చినట్లయితే మొత్తం మీద విజయనగరం జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాల్లో చాలా స్పష్టమైన ఆధిక్యత వైసీపీ కనబరచబోతుంది. ఎనిమిది స్థానాల్లో వైసీపీ విజయం సాధించబోతుంది. అండ్ కేవలం ఒక స్థానానికే తెలుగుదేశం పార్టీ పరిమితం అవబోతుంది అని చెప్పి ఈ రేస్ సర్వే అంచనా వేస్తుంది. ఇక విశాఖపట్నం జిల్లాకి వచ్చినట్లయితే విశాఖపట్నంలో గెలిస్తే విశాఖపట్నంలో మొట్టమొదటి ప్రమాణ స్వీకారం అక్కడ నుంచి ఉండబోతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సందర్భంగా విశాఖపట్నం యొక్క ఫలితాలు చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. నార్మల్గా విశాఖపట్నం చాలా టఫ్ ఫైట్ వైఎస్ఆర్సీపీకి ఉంటుందని అంచనా వేసిన సందర్భంలో ఒకసారి విశాఖపట్నం గెలుపు అంచనాలు ఎలా ఉన్నాయో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. భీమిలి నుంచి గంటా శ్రీనివాసరావు విజయం సాధించబోతున్నట్టు ఈ సర్వే తెలియజేస్తుంది. భీమిలి నుంచి అవంతి శ్రీనివాస్పై గంటా శ్రీనివాసరావు విజయం సాధించబోతున్నట్టు ఈ సర్వే తెలియజేస్తుంది. అండ్ విశాఖపట్నం ఈస్ట్ తెలుగుదేశం పార్టీకి ఇక్కడ వెలగపూడి కృష్ణబాబు ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్టు మనకి స్పష్టంగా కనబడుతుంది. అండ్ విశాఖపట్నం సౌత్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. విశాఖపట్నం సౌత్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు విశాఖపట్నం సౌత్ నుంచి వాసుపల్లి గణేష్ కుమార్, చెన్నుబోయిన శ్రీనివాసరావు. చెన్నుబోయిన శ్రీనివాసరావుపై ఇక్కడ విశాఖపట్నం సౌత్లో వాసుపల్లి గణేష్ ఇక్కడ విజయం సాధించబోతున్నట్టు ఈ సర్వే తెలియజేస్తుంది. ఇక విశాఖపట్నం నార్త్ విషయానికి వచ్చినట్లయితే విశాఖపట్నం నార్త్ కమ్మిలి కన్నపరాజు, కేకే రాజు అని చెప్తారు. విష్ణుకుమార్ రాజు గారి మీద స్పష్టమైన ఆధిక్యతతో ఇక్కడ వైసీపీకి అనుకూలంగా విజయం సాధించబోతున్నట్టు చెప్తున్నారు. విశాఖపట్నం వెస్ట్ నుంచి వై వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. విశాఖపట్నం వెస్ట్ నుంచి ఆడారి ఆనంద్ కుమార్ గారు అండ్ పివిజిఆర్ నాయుడు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. ఆడారి ఆనంద్ కుమార్ గారు ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నారు. అండ్ గాజువాక విషయానికి వచ్చినట్లయితే గాజువాకలో టీడీపీ అభ్యర్థి ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నారు. మంత్రి అమర్నాథ్ ఇక్కడ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన ఓడిపోబోతున్నారని ఈ సర్వే తెలియజేస్తుంది. ఇక గాజువాక నుండి చోడవరానికి వచ్చినట్లయితే చోడవరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి అనుకూలంగా ఉందని, చోడవరంలో కరణం ధర్మశ్రీ ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్టు ఈ సర్వే తెలియజేస్తుంది. కలిదిండి సూర్యనారాయణ సూర్యనాగ సన్యాసరాజుపై ఇకను విజయం సాధించబోతున్నారు అని చెప్పి తెలియజేస్తున్నారు చోడవరం నుంచి. ఇక మాడుగుల వైఎస్ఆర్సీపీ బూడి ముత్యాల నాయుడు గారి అమ్మాయి ఇక్కడ విజయం సాధించబోతున్నట్లు ఈ సర్వే తెలియజేస్తుంది. ఇక అనకాపల్లి మాడుగుల అరకు వ్యాలీ సెగ్మెంట్కి వచ్చినట్లయితే అరకు వ్యాలీ ఎస్టీ సెగ్మెంట్, దీనిలో వైఎస్ఆర్సీపీ స్పష్టమైన మెజార్టీతోటి విజయం సాధించబోతుందని కనబడుతుంది. ఇక అరకులో కంటెస్ట్ చేస్తున్న అభ్యర్థులు అరకు వ్యాలీలో రేగం మత్స్యలింగం వర్సెస్ ఇక్కడ సిఆరి దొన్నుదొర ఇక్కడ నుంచి అరకు వ్యాలీలో స్పష్టంగా మనకు కనబడుతుంది. రేగం ముత్యాల నాయుడు ఇక్కడ నుంచి, మత్స్యలింగం సారీ ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్టు కనబడుతుంది. ఇక పాడేరు ఎస్టీ విజయానికి వస్తే విషయానికి వస్తే ఇది వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నట్లు కనబడుతుంది. అనకాపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇక్కడ నుంచి అనకాపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి జనసేన పార్టీ అభ్యర్థి ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్లు ఈ సర్వే తెలియజేస్తుంది. ఇక పెందుర్తి విషయానికి వస్తే జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్లు ఈ సర్వే తెలియజేస్తుంది. అండ్ పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ నుంచి అనిత పోటీ చేసి గెలవబోతున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున అని చెప్పి స్పష్టంగా ఈ సర్వే తెలియజేస్తుంది. ఇక నర్సీపట్నం విషయానికి వస్తే నర్సీపట్నం నుంచి అయ్యన్న పాత్రుడు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ఇక్కడ స్పష్టమైన ఆధిక్యతతో విజయం సాధించబోతుందని నర్సీపట్నం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవబోతున్నట్లు ఈ సర్వే మనకి తెలియజేస్తుంది. ఉమాశంకర్ గణేష్ ఇక్కడ పెట్ల ఉమాశంకర్ గణేష్ విజయం సాధించబోతున్నట్లు కనబడుతుంది. మొత్తంగా చూసినట్లయితే ఉమ్మడి విశాఖ జిల్లాలో స్పష్టమైన ఆధిక్యతతో వైఎస్ఆర్ కాంగ్రెస్ తొమ్మిది నియోజకవర్గాలని కైవసం చేసుకోబోతుంది. తెలుగుదేశం పార్టీ నాలుగు స్థానాల్లో గెలవబోతుంది. మరియు జనసేన ఇక్కడ మొట్టమొదటిసారిగా రెండు స్థానాలని విజయనగరం జిల్లాలో కైవసం చేసుకోబోతుంది. ఇక కడప డిస్టిక్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంగా బద్వేల్ నుంచి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించబోతున్నట్లు, రాజంపేట వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించబోతున్నట్లు, కడప నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించబోతున్నట్లు, రైల్వే కోడూరు నుండి ఎస్సీ నియోజకవర్గం కొరముట్ల శ్రీనివాసులు ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్లు, రాయచోటి నుండి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నట్లు, పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం ఆయన గెలవబోతున్నట్లు ఈ సర్వే అంచనా వేసింది. ఇక కమలాపురం నుంచి రవీంద్రనాథ్ రెడ్డి ఇక్కడ నుంచి గెలవబోతున్నట్లు వైఎస్ఆర్సీపీ తరఫున అంచనా వేశారు. జమ్మలమడుగు నుంచి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి గెలవబోతున్నట్లు అంచనా వేశారు. ఇక పొద్దుటూరు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది, వరదరాజుల రెడ్డి గెలవబోతున్నట్లు ఇక్కడ అంచనా వేశారు. మైదుకూరు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇక్కడ స్పష్టమైన ఆధిక్యతతో గెలవబోతున్నట్లు కనబడుతుంది. మొత్తం మీద చూసినట్లయితే పది కడప జిల్లా పది అసెంబ్లీ స్థానాల్లో తొమ్మిది స్థానాలని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుందని ఈ రేస్ సంస్థ సర్వేలో మనకి తెలియజేస్తున్నారు. అండ్ ఆళ్లగడ్డ కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలోకి వచ్చినట్లయితే ఆళ్లగడ్డ శ్రీశైలం, నందికొట్కూర్ మూడు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు స్పష్టమైన విజయాన్ని సాధించబోతున్నారు. ఇక కర్నూలు లోకల్లో కర్నూలు లోకల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించబోతున్నారు. టీజీ భరత్ ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నారని ఈ సర్వే మనకి తెలియజేస్తుంది. అండ్ పాణ్యం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నట్లు, నంద్యాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నట్లు ఈ రేస్ సంస్థ సర్వే మనకి తెలియజేస్తుంది. బనగానపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ నుంచి విజయం సాధించబోతున్నారు అని మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. డోన్, పత్తికొండ, కోడుమూర్, ఎమ్మిగనూర్, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఈ మొత్తం ఆరు నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో స్పష్టంగా కర్నూలు జిల్లాలోని ఏడు నియోజకవర్గాలు డోన్ మరియు పత్తికొండ, కోడుమూర్, ఎమ్మిగనూర్, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఈ నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళబోతున్నాయని రేస్ సంస్థ అంచనా వేసింది. మొత్తంగా ఉమ్మడి కర్నూలు జిల్లా విషయానికి వచ్చినట్లయితే పద్నాలుగు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండు స్థానాల్లో విజయం సాధించబోతుందని, తెలుగుదేశం పార్టీ రెండు స్థానాల్లో గెలవబోతుందని ఈ రేస్ సంస్థ సర్వే మనకి తెలియజేస్తుంది.